తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ వేలూరి రవికిరణ్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? ఈ రాశి వారికి సంబంధించిన ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి.
ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజ్యభూజం రెండు, అవమానం రెండుగా పరిగణించబడుతుంది. అయితే సింహరాశి అధిపతి ఎవరండి? రవి. ఈ రవి అవటం వల్ల ఈ నవనాయకుల్లో మంత్రి శని. శని అవటం వల్ల తండ్రి కొడుకులు బద్ధ శత్రువులు. ఈ రీత్యా చూసుకున్నట్లయితే ఈ సింహరాశికి ప్రతికూలతలు ఎక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరం. వాళ్ళు చదువుకునే చదువులు విద్యందు ఆస ఆసక్తి లేకపోవడం, చదువులకు అధిపతి రవి. ఈ రవి ప్రతికూలంగా, ఎందుకంటే శత్రువు చూసేసరికి ఏమవుతుంది, శత్రువు రాజై కూర్చున్నాడు, మంత్రి అయి కూర్చున్నాడు. అటువంటిప్పుడు ఏమవుతుంది, కింద వాళ్ళ మీద అథారిటీ చలాయించాలి అనేటువంటి ఆ వ్యాపోహంలో ఉంటూ ఉంటారు. అందువల్ల ఎప్పుడైతే ఈ రవి విద్యలకు అధిపతి అయినప్పటికీ కూడా శని మంత్రి అవటం వల్ల గెలవనివ్వకుండా చూస్తాడు ఎక్కువగా. దానివల్ల చదువుకునే పిల్లలకి ఆటల యందు ఆసక్తి కలగడము, మిగతా ఆటలు అవన్నీ ఆడటము, చదువు మీద కొంచెం జ్ఞాపక శక్తి తగ్గడము, చదివింది మర్చిపోవటము, పరీక్ష ఉత్తీర్ణత అది అనుకున్న రీతిలో రీతిలో ఉత్తీర్ణత కాకపోవటము, ఇట్లాంటి సమస్యలు వస్తూ ఉంటాయి విద్యార్థులకి.
విద్యార్థులకు
ఉద్యోగస్తులు ఉద్యోగ ప్రయత్నం చేసే వాళ్ళకి సింహరాశి వారికి అసలు మామూలుగానే సింహరాశి అంటేనే సింహస్వప్నం అంటాం. ఏదైనా సింహంలా ఉండాలా అని అంటారు. సింహంతో చాలామంది పోల్చుకుంటూ ఉంటారు. కానీ అటువంటిది ఈ సంవత్సరం సింహరాశి వారికి ప్రతికూలతలే ఉన్నాయి, కొంచెం జాగ్రత్త వహించాలి. ఉద్యోగ విషయంలో డిమోషన్స్ రావటం, అనుకున్న ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, సరిగా అవ్వకపోవటం, ప్రమోషన్స్ లేకపోవటము, ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతం కాకపోవటము, విదేశాల ప్రయత్నం చేసేవాళ్ళు విదేశాలు వెళ్ళలేకపోవటము, ఇట్లాంటి సమస్యలన్నీ వస్తూ ఉంటాయి. వివాహపరంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాహు అనుకూలత లేకపోవటము, తర్వాత గురువు అనుకూలత లేకపోవటము, ఇట్లాంటివన్నీ ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి అన్నమాట. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి వివాహ అనుకూలతలు ఒక ఫార్టీ పర్సెంట్ మాత్రం అనుకూలతలు ఉన్నాయి. సిక్స్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ సంవత్సర బలంలో చూసుకున్నట్లయితే ప్రతికూలతలు ఉన్నాయి.
ఇప్పుడు భార్యాభర్తల మధ్య సంబంధం కానీ సంతాన పరంగా చూసుకుంటే అండి ఎలా ఉంటుంది అసలు?
సంతానపరంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క అధిపతి మంత్రి అవటం, మంత్రి శని అవటం వల్ల ప్రతికూలతలే ఎక్కువగా. ఒక థర్టీ పర్సెంట్ అయితే శుభవార్తలు వింటారు, సెవెంటీ పర్సెంట్ ప్రతికూల యోగాలు ఉన్నాయి.
అట్లా సంతానం సమస్యలు ఎదురు చూసే వాళ్ళకి నిరాశాజనకంగానే ఉంటుంది. ఆశాజనకంగా అయితే ఎక్కువగా లేదు. ఒక థర్టీ పర్సెంట్ అయితే అనుకూలతలు ఉన్నాయి.
వ్యవసాయం ఎలా ఉంటుందండి అసలు ఈ సంవత్సరం?
వ్యవసాయ పరంగా చూసుకున్నట్లయితే వ్యవసాయం కూడా ప్రతికూలతలే ఉన్నాయి, అనుకూలతలు తక్కువగా ఉన్నాయి. వీళ్ళు సమయానికి పంట చేతికి నోటి నోటి దాకా వస్తుంది, మనకి వస్తుంది రూపాయి వస్తుంది అనే సమయంలో ఏదో అకాల వర్షం పట్టము, ఇబ్బంది పట్టడం, ఇలాంటి సమస్యలతో ఈ రాశిలో ఉండే వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే వీళ్ళ అదృష్టం ఎలా ఉంటుందంటే ఎలా ఉంటుందంటే కో కోత అంతా అయిపోతుంది, అది గట్టుకు చేద్దామనే లోపల వాన పడుతుంది. అట్లా అట్లాంటి సమస్యలు, ఇలాంటివన్నీ ఇబ్బందులతో కొంచెం వ్యవసాయం దారులు కొంచెం జాగ్రత్త వహించుకోవాలి, లేదంటే పంట నష్టపోవాల్సి వస్తూ ఉంటుంది.
రియల్ ఎస్టేట్ రంగం అసలు ఎలా ఉంటుందండి?
రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే ప్రతికూల యోగాలే ఉన్నాయి, అనుకూలతలు తక్కువగా ఉన్నాయి. ఒక ట్వంటీ పర్సెంట్ అయితే మాత్రమే వీళ్ళు అమ్మగలుగుతారు, ఎయిటీ పర్సెంట్ ప్రతికూలతలు ఉంటారు. వీళ్ళు ఏవైతే రియల్ ఎస్టేట్ భూములు క్రయ విక్రయం చేద్దాం అనుకుంటారో రిజిస్ట్రేషన్ సరిగ్గా కాకపోవటం, ఇట్లాంటివన్నీ జరగడం, కొనాలనుకునే వారికి కూడా నిరాశాజనకంగా ఉంటుంది. ప్రయత్నం చేస్తూ ఉంటారు కానీ ప్రయత్నం సఫలీకృతం కాకపోవటం, ఇబ్బందులు కలగటం, ఇల్లు కానీ కట్టాలనుకున్న ఒకవేళ స్థలం కొనాలనుకున్నా కొనలేకపోవటం, ఆ సమయానికి డబ్బు చేతికి రాకపోవటం, ఇట్లాంటి ఇబ్బందులు అన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నమాట రియల్ ఎస్టేట్ పరంగా.
స్టాక్ మార్కెట్ ఎలా ఉంటుందండి? పెట్టుబడులు పెట్టాలనుకుంటున్న వాళ్ళకి వ్యాపారంలో కానీ?
స్టాక్ మార్కెట్ పరంగా ఈ రవి అధిపతి అవ్వడం వల్ల కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి. దీంట్లో కూడా ఏమిటంటే పెట్టుబడి పెట్టిన స్టాక్ మార్కెట్ షేర్లు పడిపోవటం సడన్గా, అంటే లాభం వస్తుంది అని షేర్లు పెడుతూ ఉంటారు, అది ఏమిటంటే అనుకున్న దానికి రివర్స్ అవ్వటం, అట్లాంటి ఇబ్బందులు చవి చూడవలసి వస్తుంది. ఈ simha rasi వారు స్టాక్ మార్కెట్లో పెట్టే ముందు ఆలోచించి చూసి ఆలోచించి జాగ్రత్త పెట్టుకోవాలి, లేదంటే మాత్రం ఖచ్చితంగా నష్టపోవాల్సి వస్తుంది అన్నమాట.
ఇప్పుడు రాజకీయ రంగం కానీ సినిమా పరిశ్రమకి సంబంధించండి ఈ సంవత్సరంలో ఎలా ఉంటుంది అసలు?
రాజకీయ పరంగా సినిమా రంగంగా ఎలా ఉంటుందంటే ఈ సినీ పరిశ్రమ ప్రతికూలతలే ఉన్నాయి. ఎందుకంటే రవి అధిపతి అవ్వడం వల్ల, శని మంత్రి అవ్వడం వల్ల, శని రవులకి శత్రుత్వం ఉండడం వల్ల ఏమిటంటే అండర్స్టాండింగ్ తక్కువగా ఉంటుంది సినీ రంగంగా. ఎందుకంటే డైరెక్టర్స్ చెప్పినట్టుగా హీరో చేస్తున్నప్పటికీ కూడా ఆదరణ ప్రజాదరణ పొందడానికి ఆస్కారం తక్కువగా ఉంటుంది. ఎందువల్లంటే హిట్ అవుతుంది అనే సినిమా ఫ్లాప్ అవటం ఇట్లాంటి అవకాశాలు ఎక్కువగా చవి చూడవలసి వస్తుంది. అనుకూలత ఏది లగ్న బలం ఉంటే మాత్రం ఖచ్చితంగా హిట్ అవుతుంది. లగ్న బలం లేకపోతే మాత్రం రాశి బలం, అంటే రాశి ఎలాగో లగ్న బలం కూడా దానికి ముఖ్యం. జాతకంలో లగ్నం కూడా చూడాలి. ఈ లగ్నం ఎప్పుడైతే మనం చూస్తూ ఉంటామో లగ్న బలాన్ని బట్టి అనుకూలతలు వస్తూ ఉంటాయి. ఒకవేళ లగ్నం ప్రతికూలంగా ఉంటే మాత్రం మనకి ఇబ్బందులు చవి చూడవలసి వస్తుంది అన్నమాట.
అంటే రాశి వారికి అండి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నాయా అసలు?
ఖచ్చితంగా ఉన్నాయి ఆరోగ్య సమస్యలు. ఈ రాశివారు తగు జాగ్రత్త తీసుకోవటం చాలా మంచిది. ఎందువల్ల అంటే గ్రహానుకూలత వీళ్ళకి తక్కువగా ఉంది. గ్రహానుకూలత లేకపోవటం వల్ల వీళ్ళకి కళ్ళకు సంబంధించిన వ్యాధులు, నేత్ర సంబంధమైన వ్యాధులు అట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. అలాగే హార్ట్, గుండెకు సంబంధించిన వ్యాధులు అలాంటివి వస్తూ ఉంటాయి. కొంచెం జాగ్రత్త వహించాల్సి.
అంటే రాశి వారికి ఎలాంటి పరిహారం చేసుకోవాలండి ఈ సంవత్సరం అంతా?
ఈ రాశి వారికి శనివారం నియమాలు పాటించడం. ఎందువల్లంటే తండ్రి అయినప్పటికీ కూడా రవి రవి అధిపతి అయిన అవడం వల్ల శని ప్రతికూలంగా ఉంటాడు కాబట్టి శనివార నియమాలు పాటించడం ద్వారా శని అనుకూలత అది వస్తుంది. అలాగే రాహు అనుకూలత కాలేడు. రాహు అనుకూలత లేకపోవడం వల్ల రాహు పూజ చేసుకోవటం, శని రాహులకు జపాలు, తర్పణ హోమాలు చేయటం ద్వారా, దానాలు ఇవ్వటం ద్వారా ఈ శని రాహుల అనుకూలత కలిగి ప్రతికూలతల నుంచి బయటపడే యోగం ఉంటుంది. ఈ పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశివారు ఈ సమస్య నుంచి బయటపడి వాళ్ళు అనుకున్నవి నెరవేర్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.